హాయ్ ఎవ్రీవన్, ఏం చేస్తున్నారు? కాకరకాయలండి, కాకరకాయ జ్యూస్ అండి. షుగర్ పేషెంట్కు బాగా పనిచేస్తుంది. వారానికి ఒక్కసారన్నా తాగాలి, షుగర్ కంట్రోల్ ఉంటుంది. కాయలు, పుదీనా, చక్కగా నిమ్మకాయ, కొంచెం హనీ. పుదీనాను కడిగి మిక్సీ జార్లో వేసేసానండి. కాకరకాయలను కూడా చక్కగా కట్ చేసేసి ముక్కలు ముక్కలుగా మిక్సీ జార్లో వేసేసానండి. వేసి కొన్ని వాటర్ పోసాను కొంచెమే, ఎందుకంటే కాకరకాయలో నీరు ఎక్కువ రాదు కదా, అందుకని చక్కగా మిక్సీ అయితే పట్టేసానండి. అబ్బా, మిక్సీ మూత తీయంగానే వస్తుంది కదా స్మెల్, చేదు మామూలుగా రావట్లేదండి. కానీ హాఫ్ గ్లాసే అయింది. బో, ఆ స్మెల్ చూస్తేనే ఎట్నో అనిపిస్తుంది. కానీ నిమ్మకాయ పిండేసుకున్న కప్పులా చక్కగా మిక్సీ పట్టింది అంతా కూడా వడగట్టానండి. చక్కగా అందులో పొట్టు గిట్ల రాకుండా, గింజలు గిట్ల ఉంటాయి కదా, అవి కూడా రాకుండా వడగట్టుకున్నానండి.
అన్నీ కలుపుకుంటే తాగడానికి ట్రై చేస్తా.
హాఫ్ గ్లాసే అయింది. మంచిగా కలుపుకొని గుడగుడ తాగేసానండి. ఫస్ట్ ఒక్క బుక్క నోట్లో పోతారికే చేదు మామూలుగా అనిపించలేదు, తాగాలనిపించలేదు, కానీ తాగేసానండి.
ఇంకెంతుందండి?
హనీ అయితే నేను కలుపుకోలేదు. నేను తాగలేను అనుకునే వాళ్ళు హనీ అయితే కలుపుకోండి. మిక్సీ పట్టంగానే కదా కొంచెం బాగా చేదు స్మెల్ బాగా వస్తుంది. అయినా నేను కంప్లీట్ చేసా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
అమ్మో.